నేతన్నలందరూ కూడా తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బతుకులు ఎట్లా, మా జీవితాలు ఎట్లా గడవాలి, మా పరిశ్రమ ఎట్లా నడవాలి, పరిశ్రమ మీద ఆధారపడ్డ కుటుంబాలను మేము ఎట్లా సాగాలని చెప్పేసి నేత కార్మికులు కావచ్చు, మరమగ్గాల కార్మికులు కావచ్చు, ఆసాములు కావచ్చు, యజమానులు కావచ్చు ఉన్న నేపథ్యంలో మరి వాళ్ళ బతుకులు బాగు చేద్దాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మరి వాళ్ళని ఆదుకుందామని అనాల్సింది పోయి వాళ్లకు జీవనోపాధి లేక చిరు వ్యాపారులుగా మారి కొందరు పాపడాలు అమ్ముకొని, కొందరు ఇతరత్ర వ్యాపారాలు వ్యవహారాలు చేసుకొని ఇలా భార్య పిల్లలను వాళ్ళు సాదుకుంటున్న నేపథ్యంలో మా బతుకు తెరువు ఎట్లా అని చెప్పేసి వాళ్ళు ఇతర వ్యాపారాలకు, ఇతర కూలీ పనులకు పోయి మేము బతుకుతూ ఉన్నామని చెప్పేసి మీడియా పరంగా అంటే మా పద్మశాలి సోదరులకు, మా నేతన్నలకు, నేతన్నల కుటుంబాలకు అండగా నిలవాల్సింది పోయి వాళ్ళను అవమానపరిచే విధంగా, వాళ్ళను అవహేళనపరిచే విధంగా, అమానవీయ అంటే అవమానపరిచే విధంగా వాళ్ళ కమ్యూనిటీని ఇలా మాట్లాడి, దిగజారి మాట్లాడి, నేను ఆ పదాలు ఉపయోగించకుండా ఉపయోగించా, ఎందుకనంటే అత్యంత నీచమైన భాష మాట్లాడింది కేకే మహేందర్ రెడ్డి. ఆ మాటలు మళ్ళీ ఉచ్చరించి నేను ఈరోజు అది అనలేను. అంత దిగజారుడుతనం ఎవరికి రావద్దని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నా. ఉపయోగించే మహేందర్ రెడ్డిని ఉపయోగించి ఉద్దేశించి మా కాంగ్రెస్ సోదరులు, మా సిరిసిల్ల సోదరులు అంటా ఉన్నారు, మా గోనె ఎల్లప్ప అన్న, మా గోలి వెంకటరమణ అన్న, ఇంకా మా లక్ష్మీనారాయణ అన్న, మా ఎల్లె లక్ష్మీనారాయణ అన్న, మా మహిళా సోదరిమణి మా చెల్లె కామిని వనిత బాగా మాట్లాడిండు, మంచి భాష మాట్లాడిండు కేకే మహేందర్ రెడ్డి. కేకే మహేందర్ రెడ్డి అటువంటి స్థాయి మనిషిని నువ్వు విమర్శిస్తావా తోట ఆగయ్య అని చెప్పేసి మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినారు. అంటే మరి నా స్థాయి అయితే గటువంటిది కాదు, నేను ఏ సామాజిక వర్గాన్నైనా ఏది కించపరిచి మాట్లాడే స్థాయి అయితే కాదు. మహేందర్ రెడ్డి, నీకు చేతనైతే ప్రభుత్వంలో ఉన్నావు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నావు. మా నేతన్నలకే కానీ లేకపోతే నేతన్న ఈ పరిశ్రమ మీద ఆధారపడ్డ కుటుంబాలకు కానీ సాధ్యమైతే వారికి మేలు చేయి, ప్రభుత్వంతో కొట్లాడి, ప్రభుత్వంలో పెద్దలతో కొట్లాడి వారికి అండగా ఉండు. కానీ అవమానపరిస్తే పోలీస్ కేసులు పెట్టించి పోలీస్ అధికారులను వాడుకుంటే మాత్రం ఊరుకునేది లేదు. తస్మాత్ జాగ్రత్త. బరాబరి చెప్తా ఉన్నాం. ఇలా సిరిసిల్ల జిల్లాలోని కూడా మన ఎస్పీ గారిని కలిసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది, మర్యాదగా వారిని చెప్పడం జరిగింది. పార్టీలను చూసి ఇలా ప్రభుత్వంలో లేనంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద లేని కేసులు మోపి అన్యాయంగా జైలుకు పంపిస్తే ఊరుకునేది లేదా సార్ అని చెప్పినాం. అట్లాగే ఇప్పుడు నేను మీడియా పరంగా కూడా చెప్తా ఉన్నా, దయచేసి పోలీస్ అధికారులు మీరు లా అండ్ ఆర్డర్ చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం, చట్టం ప్రకారం మీ ఉద్యోగాలు చేయండి. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్తే, కేకే మహేందర్ రెడ్డి చెప్తే లేనిపోని అభాండాలు మోపి, లేనిపోని నేరాలు మోపి కేసులు పెట్టాలనుకుంటే మాత్రం మేము కూడా ఊరుకునేది లేదు. మొత్తం మంది భారత రాష్ట్ర సమితి పార్టీ యావత్ నాయకులు, కార్యకర్తలం, ప్రజాప్రతినిధులం అందరం కూడా అదేంది మూకుమ్మడిగా మేము రోడ్ల మీదకి వచ్చేసి ఆందోళన చేస్తాం. బరాబరి తప్పుడు కేసులు బనాయిస్తే, బరాబరి మా నాయకులను కానీ మా కార్యకర్తలను కానీ వేధించి ఇబ్బందుల పాలు చేస్తే ఊరుకునేది లేదని చెప్పేసి మీడియా పరంగా హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యకర్తలను, భారత రాష్ట్ర సమితి పార్టీ నాయకులను కాపాడుకుంటాం. అట్లాగే ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీ వారికి అండగా ఉంటుందని చెప్పేసి చెప్తా ఉన్నాం. రాబోయే రోజులలో తప్పకుండా నేతన్నల కుటుంబాలకు, మరమగ్గాల కార్మికుల కుటుంబాలకు, వారి మీద ఆధారపడ్డ అన్ని రకాల పరిశ్రమకు సంబంధించిన కుటుంబాలకు భారత రాష్ట్ర సమితి పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి వారి తరఫున ప్రభుత్వంతో కొట్లాడి, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో కొట్లాడి వాళ్లకు న్యాయం జరిగే వరకు వాళ్ళ పక్షాన మేము పోరాడి నిలబడతామని చెప్పేసి మీడియా పరంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. జై.